Neravada గురు Dattatreya ఆలయంలో పలు ఉపాలయాలున్నాయి. వీటిలో ప్రధానమైనది అనఘాదేవి సన్నిధి. ఈ ఆలయంతో పాటు అష్టసిద్ధి వినాయకమూర్తులు, నాగదేవతల సన్నిధి ఈ లోగిలిలో ప్రత్యేకంగా అమరి ఉంటాయి. అలాగే వీరాంజనేయ స్వామివారి సన్నిధి కూడా ఇదే ఆవరణలో భాసిల్లి ఉంటుంది.
ॐ శ్రీమాతా
దత్త సన్నిధానంలో అనఘాదేవి మందిరం ప్రత్యేకంగా ఉంటుంది. గర్భాలయంలో అనఘామాత స్థానక భంగిమలో పాలరాతి మూర్తిగా సౌందర్య శోభితంగా అలరారుతుంది. అభయహస్తముద్రను దాల్చి భక్తానుగ్రహదాయినిగా దర్శనమిస్తుంది.
కారాంకుశోజ్వల మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్రసాయక నిజారుణ ప్రభాపూరమజ్జద్బ్రహ్మాండమండల చంపకాశోక పున్నాగ సౌగంధికలసత్కచ కురువిందమణిశ్రేణీ కనత్కోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజదలికస్థ.
ఇదే నెలవులో మరోవైపు సుబ్రహ్మణ్యస్వామి, శివ వినాయకమూర్తులు ఉంటాయి. ఇక్కడ శివ వినాయకమూర్తి ఎంతో విశిష్టమైనది.
न वाक्पाणिपादं न चोपस्थपायो चिदानन्दरूप शिवोऽहं
గణేశ ప్రతిమపై శివ పార్వతులు నెలకొని ఉండటం ఈ విగ్రహ ప్రత్యేకత.
शिवोऽहं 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 शिवोऽहम्।
ఈ మూర్తికి పక్కనే సకల విద్యాప్రదాయిని వీణాపాణి సరస్వతీదేవి మూర్తి తేజరిల్లుతుంది. మరో ప్రత్యేక మందిరంలో శ్రీ సద్గురు స్వామి సమర్థ, షిరిడీ సాయినాథుడు, గజానంద్ మహారాజుల విగ్రహాకృతులు నెలకొని ఉంటాయి. Neravada దత్త సన్నిధిలో అష్టసిద్ధి వినాయక మందిరం ఎంతో ప్రత్యేకమైనది. ప్రత్యేక మండపంలో వినాయక ప్రతిమ భాసిల్లుతుంది. ఈ మందిరం పైన వినాయకుని వివిధ ఆకృతులతో కూడిన అష్టమూర్తులు ఉంటాయి. ఈ అష్టమూర్తుల్ని ఏకకాలంలో సేవించుకుని పూజించడం ద్వారా సర్వ విఘ్నాలు తొలగి సర్వకార్యాలు జయప్రదమవుతాయి.
మరోవైపు ఇదే నెలవులో జమ్మి చెట్టు కింద నాగదేవతా సన్నిధి ఉంటుంది. ప్రత్యేక పీఠంపై శిలాఫలకంగా ఏకనాగు, జంటనాగులు, పంచఫణి నాగేంద్రస్వామి మూర్తులు వరుస క్రమంలో ఉంటాయి. మరో ప్రత్యేక మందిరంలో వీరాంజనేయ స్వామివారి మూర్తి ధీర గంభీరంగా నెలకొని ఉంటుంది. ఈ లోగిలి సమీపంలో యాగశాల ప్రత్యేకంగా ఉంటుంది. ఈ మంటపంలో యజ్ఞగుండం ఉంటుంది. పైకప్పుపై అష్టదిక్పాలకుల మూర్తులు ఉంటాయి.
దరిజేర్చవయ్యా గణనాథ మన్నించవయ్యా. స్వామి నామది గానమిది గణపతి నీకై పాడినది.
శరణు శరణు దత్త పాహిమాం అత్రి అనసూయ పుత్ర అని వేడుకోగానే భక్తుల్ని అనుగ్రహించే దైవం Dattatreya. అందుకే ఎందరో భక్తులు Neravada దత్త నెలవుకు విచ్చేసి దత్తకృపకు పాత్రులవుతున్నారు. ఈ నేపథ్యంలో ఈ లోగిలి విశిష్టతను, విశేషాల్ని కొందరు భక్తుల మనోభావాల ద్వారా ఆలకిద్దాం.
Sri అనఘాదేవి సమేతముగా Sri గురు Dattatreya ఇల్లు ముఖ్య ప్రధాన దేవతలు. ఉపదేవతలుగా ఉన్నవారు అష్టలక్ష్మీ దేవతలు ఎనిమిది మంది, విఘ్నేశ్వరునితో కూడుకునే శివలింగము, సుబ్రహ్మణ్య స్వామి, సరస్వతీదేవి, సాయిబాబా, స్వామి సమర్థ, గజానంద స్వామి, విఘ్నేశ్వరుడు, తర్వాత నాగ దేవతలు, అన్నపూర్ణాదేవి, శివుడు. ఇక్కడ మన దేవాలయమునందు ఇరవై ఒక్క విగ్రహములు మొత్తం కలిసి పూజనీయముగా ఉన్నాయి.
ఇక్కడికి వచ్చిన తర్వాత స్వామి చెప్పడంలోన మాకు మా మంచిగా జ్ఞానం వచ్చింది. అప్పటి నుండి ఇక్కడ బాగా స్వామిని నమ్ముకొని మేము మంచిగా సేవ చేసుకోవాలని అనుకుంటున్నాము.
ప్రకృతిలోని భౌతిక లక్షణాల్ని దైవాసుర గుణాలతో అద్భుతంగా Dattatreya సమన్వయం చేశాడు. ఆధ్యాత్మిక జ్ఞానాన్ని గురుదేవుడై ప్రబోధించి సర్వసమ్మతమైన విశిష్ట ప్రక్రియను అందించాడు. గురు పరంపరకే ఆద్యుడై ఆది పురుషుడై యోగీశ్వరునిగా ప్రణతులందుకుంటున్నాడు. శ్రీదత్త శరణం మమ అంటూ ఆ దత్తగురు పాదుకల్ని సదా సేవించుకుందాం. మరో క్షేత్ర సందర్శనంతో Teerthayatra కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి. నమస్కారం.